హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఒక సింపుల్ రోటి పచ్చడి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి కాస్త వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుందన్నమాట. జలుబు చేసి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తింటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందన్నమాట. మీరు ఎప్పుడు కనుక ఇలాంటి పచ్చళ్ళు తినకపోతే తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా చేసుకోవటం కూడా పెద్దగా కష్టమేం కాదు, సింపుల్గా అయిపోతుంది. అన్నంలో పచ్చడి వేసి కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, అదే మీరు చేసుకొని తింటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇంకా లేట్ చేయకుండా పచ్చడి ఎలా చేసుకోవాలో అలాగే దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం పదండి. పచ్చడి చేసుకోవడానికైతే బాగా పండిన టమాటాలు, అలాగే ఎండుమిరపకాయలు, ఇంకా కొన్ని పల్లీలు, వాటితో పాటు ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు ఇవి ఉంటే సరిపోతాయి. ముందుగా పచ్చడి చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక పిడికెడన్ని పల్లీలు వేసి పల్లీలని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే అవి లోపలి వరకు ఫ్రై అయ్యి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. పల్లీలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని రెండింటిని మాడనివ్వకుండా ఫ్రై చేసేసుకోండి. ఇవి రెండు తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి దగ్గరుండి కలుపుకుంటూ అవి చిటపటలాడిన తర్వాత వాటిని కూడా తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకుని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా క్రిస్పీగా అయిపోయిన తర్వాత దానిని కూడా తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి రెండు స్పూన్లు నూనె వేసుకొని నూనె కాగిపోయిన తర్వాత ఇరవై దాకా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఎండుమిరపకాయలు అంతగా కారం లేవు, మీరు తీసుకునే ఎండుమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత నాన్ స్టాప్గా కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వాటిని కూడా తీసేసుకొని ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి నాలుగు బాగా పండిన టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ వేయించుకున్నారంటే ప్యాన్ కుండే వేడికి టమాటాలు లైట్గా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు అందులో నాలుగైదు స్పూన్ల నూనె కూడా వేసుకోవాలి. నేనైతే స్పూన్తో నాలుగైదు స్పూన్లు వేసుకున్నానండి. స్పూను కొద్దిగా పెద్దదైతే కనుక ఒక మూడు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇలా నూనె వేసుకున్న తర్వాత కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే టమాటా మొత్తం బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్నారంటే టమాటా మొత్తం ఇలా సాఫ్ట్గా అయిపోతుందనమాట.
చూస్తున్నారు కదా, టమాటా ఇలా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషమే ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ఎక్కువగా మెత్తబడకూడదనమాట. అప్పుడే మనకు పచ్చడిలో ఉల్లిపాయ తగులుతూ కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా వేయించేసుకొని కిందికి దించుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు పచ్చడి దంచుకోవడం కోసం ఫస్ట్ వేయించుకున్న పల్లీలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వీటన్నింటినీ ఫస్ట్ రోట్లో వేసుకోవాలి. రోలు లేని వాళ్ళైతే వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు వేసి కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పొడిని వేయించుకున్న టమాటాలలో వేసి పప్పు గుత్తితో పచ్చడిలాగా మెదిపేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో రోలు లేకపోయినా పచ్చడి ఎలా చేసుకోవాలనేది వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. రోట్లో దంచుకునే వాళ్ళైతే అన్నింటినీ ఇలా రోట్లో వేసేసుకొని అందులోనే కొద్దిగా కల్లుప్పు వేసేసి మెత్తగా దంచేసుకోవాలి. పచ్చడిని ఇలా రోట్లో దంచుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దంచుకునేటప్పుడు ఎగిరిపోయిన కారపొడిని రోట్లోకి తోసుకుంటూ ఎండుమిరపకాయలు మొత్తం బాగా మెదిగిపోయేంత వరకు దంచుకోవాలి. ఇలా రోట్లో దంచుకోవాలంటే కొద్దిగా టైం పడుతుంది, కానీ రోట్లో దంచుకుంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇలా కారపొడి మొత్తాన్ని దంచేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకుని దంచుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రోలు చాలా చిన్నది కాబట్టి కారపొడి మొత్తాన్ని ఇలా సైడ్కి పెట్టుకుంటున్నాను. తర్వాత ముందుగానే మగ్గించుకున్న టమాటాలు ఇంకా ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని టమాటాలు మొత్తం మెత్తగా నలిగిపోయే వరకు దంచుకోవాలి. ఇలా దంచుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా దంచుకోండి, ఆ టమాటా రసం ఎగిరి కళ్ళల్లో పడుతుందనమాట. ముందుగానే దంచుకున్న కారపొడి అలాగే టమాటాలు మొత్తం కలిసిపోయేలాగా గరిటెతో ఇలా బాగా కలుపుకుంటూ దంచుకుంటూ ఉన్నామంటే రెండు కలిసిపోయి పచ్చడి రెడీ అయిపోతుంది. మొత్తం దంచుకున్న తర్వాత పచ్చడి అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇలా రెడీ అయిపోతుందనమాట. ఇలా దంచుకున్న తర్వాత ఒక నాలుగైదు పచ్చి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వాటిని రోకలితో ఇలా దంచుకొని వేసుకోండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవటం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం దంచుకున్న తర్వాత పచ్చడి కన్సిస్టెన్సీ అయితే కొద్దిగా గట్టిగా ఉంటుందన్నమాట. సో మనం టమాటాలు వేయించుకున్న ప్యాన్లో ఒక చిన్న టీ గ్లాస్ మైన నీళ్లు వేసి ఆ నీళ్ళని పచ్చళ్ళు వేసుకుంటూ కలిపేసుకోవాలి. నీళ్ళు మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఆ తర్వాత పచ్చడి కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ వేసుకోండి. ఫైనల్గా పచ్చడిలో ఉప్పు చూసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా ఉప్పు, అలాగే ముందుగానే ప్యాన్లో వేసుకున్న నీళ్ళని ఇంకొద్దిగా వేసుకుంటూ పచ్చడిని బాగా నూరేసుకోండి. ఇలా పచ్చడిని ఎంత బాగా నూరితే అంత టేస్ట్ ఉంటుందని నా చిన్నప్పటి నుంచి నేను విన్నానండి. ఫైనల్గా ఇలా రెడీ అయిపోయిన పచ్చడిని ఒక గిన్నెలోకి తోడేసుకోవడమే. చూసారు కదండి, చాలా సింపుల్గా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకైతే సూపర్గా ఉందండి. నోరు బాగలేక ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.